There is a red down down. There is a red down down. There है a red down down. Kali ka throw hai. There is a red. Kali. There कलाकार कलाक कलाकारे भरे भाते జరిగింది ఏం దళిత నాయకుడు మా స్పీకర్ గండం ప్రసాద్ గారిని టీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యే జయదీశర్ రెడ్డి అనిచ వ్యాఖ్యలు చేసినందుకు కాంగ్రెస్ పార్టీ పక్షాల తీవ్రంగా ఖండిస్తున్నారు మా ఎమ్మెల్యే ఆదేశాల మేరకు ఈరోజు ఆయన దిష్టిలో మా దగ్గర చేయడం జరిగింది పిసిసి ఆదేశాల మేరకు మరి ఖచ్చితంగా ఆయన సస్పెండ్ కాకుండా సందర్భంలో మరి జగదీశ్వర్ రెడ్డి మాజీ మంత్రి ఎమ్మెల్యే అయినటువంటిది జగదీశ్వర్ రెడ్డి టీఆర్ఎస్ సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు అటువంటి గడ్డం ప్రసాద్ గారిని స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేస్తూ రాజ్యాంగం పట్ల వారికి చట్టాల పట్ల గౌరవం లేకుండా ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేస్తూ బెదిరింపు వ్యాఖ్యలతో గట్టం ప్రసాద్ గారిని బెదిరిస్తున్నట్టు మాట్లాడడం ఏదైతుందో అది మా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఖండిస్తూ ఈరోజు దళితులు అంటే మీకు ఎందుకంత చిలకనని మేము అడుగుతా ఉన్నాం మీ టిఆర్ఎస్ ప్రభుత్వం పది ఉంటే టిఆర్ఎస్ దళిత ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పి వాగ్దానం చేసి దళితులకు ద్రోహం చేసినటువంటి మీ కేసీఆర్ గారు కేటీఆర్ గారు హరీష్ రావు గారు మీ టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కూడా దళితులకు అన్యాయం చేసిన సందర్భంలో మా ప్రభుత్వము మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము మా శ్రీధర్ బాబు గారు బట్టి విక్రమార్క గారు మా ఇక్కడ ఉన్న శాసనసభ్యులు మక్కాన్ సింగ్ గారు వారి దళితులకు ఇస్తూ వాళ్లకు గడ్డం ప్రసాద్ గారికి స్పీకర్గా అవకాశం ఇస్తే మీరు ఇష్టం వచ్చినట్టు రీతిలో వారిని బెదిరింపు వ్యాఖ్యలతో వారిని బెదిరించడం జరిగింది మిమ్మల్ని సస్పెండ్ చేశారు అయినా కూడా మీరే దొంగ దొంగ అంటే భుజాలు దడుపుకున్నట్టు మీరే దడుముకుంటూ మీరే దిష్టిబొమ్మలు తయారు చేస్తూ మీ యొక్క మీ యొక్క వాక్యలకు మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలను ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు మీరు ఏ రోజు రాజ్యాంగాన్ని గౌరవించారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచిస్తే దానికి దానికి అనుగుణంగా గడ్డం ప్రసాద్ గారిని రాష్ట్రపతి మన స్పీకర్గా చేస్తే మీరు అవమానిస్తారా మీకేమన్నా రాజ్యాంగం పట్ల గౌరవం ఉన్నదా ప్రజల పట్ల గౌరవం ఉన్నదా ఏమి ఏం చేస్తున్నారు మీరు అప్పులు చేసి కుప్పలు చేసిపోతే ఆ అప్పులు తీర్చలేక మా ప్రభుత్వం నడుస్తూ ఉన్నది ఎన్ని లక్షల కోట్ల అప్పులు ఉందని వడ్డీలు ఎంత కడుతున్నారో మా ముఖ్యమంత్రి గారు రోజు అసెంబ్లీలో చెప్పడం జరుగుతున్నది ప్రతి ఒక్కరు గమనిస్తూ ఉన్నారు సిగ్గు లేకుండా ఇంకా మీరు ఏదో అది చేస్తూ ఇంకా పోయినప్పుడు ఇంకా మేము అధికారంలో ఉన్నామని విర్రవీగుతూ మీకు పది సంవత్సరాలు అది ఏం చేసిండ్రు ఇప్పుడు అధికారం లేకున్నా కూడా అధికారం ఉన్నట్టు చేస్తూ ఉన్నారు ప్రజలు ఎందుకు మిమ్మల్ని పక్కకు పెట్టిండ్రు మీరు ఏం చేయలేరు కదా మీరు అది గమనించండి ప్రజల ప్రజలు మిమ్మల్ని అంతా గమనిస్తున్నారు తిప్పికొట్టారు దాన్ని మీరు మీరు మరి మంచి సీనియర్ కాబట్టి మీరు ఒక సలహాలు సూచనలు ఇవ్వండి రెస్పెక్ట్ ఇవ్వండి సభకు సభాధిపతిని గౌరవించండి సభను గౌరవించండి ప్రజలను గౌరవించండి తప్పకుండా అట్లు మీ మీకు గౌరవం దక్కు లేకుంటే మిమ్మల్ని ఇంకా కొట్టే ప్రయత్నం చేస్తారు ప్రజలు ఇది మీకు అందిస్తూ మా ప్రజా మా ఆయన గడ్డం ప్రసాద్ గారిని ఏదైతే వ్యాఖ్యలు చేసిందో జగదీశ్వర్ రెడ్డిని తప్పకుండా పిఎస్ వారి అసెంబ్లీ సభ్యత్వాన్ని కూడా రద్దు చేయాలని మా పార్టీ పక్షాన మేము తెలియజేస్తూ మమ్మల్ని అందరినీ కూడా పీసీసీ ఆదేశాల మేరకు ఇక్కడ మా అధ్యక్షులు తిప్పారా శ్రీనివాసు బొంతాల రహేష్ గారి కార్యక్రమం చేస్తూ ఉన్నారు వారు కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తారు